చేరాలనే కదా. ఇప్పుడు
కానీ ఒక బలంగా ఏమి వినిపిస్తుంది తెలుసా అన్న, మానవతా రాయిని గర్వాపసి పెట్టి పిలుచుకొని ఒక ఏది చైర్మన్ పదవితోటి జోలపాడదామనే యోచనలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉందని తెలుస్తుంది.
సరే, ఏమిస్తారో వాళ్ళ ఇష్టం. నేను ఇప్పుడు
ఎక్కడి ఎంపీ, ఎక్కడి ఎమ్మెల్యే, ఎక్కడి ఎమ్మెల్సీ, ఎక్కడి చైర్మన్?
సరే, మళ్ళీ ప్రారంభిస్తున్నా మొదటి నుంచి. ఇప్పుడు ఒక్కోసారి అవకాశాలు ఇప్పుడు ఉదాహరణ అంటే రాజకీయాలు ఇప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు.
నువ్వు మళ్ళా మొదటి నుంచి
ఇప్పుడు వేం నరేందర్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన మరి ఏ స్థాయి ఇప్పుడు గౌరవ సలహాదారుడుగా అయ్యిండు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసిండా? చేస్తే మరి మంత్రి అయ్యేవాడే. కానీ పరిస్థితులను బట్టి ఆయన టికెట్ కూడా అడగలేదు. ఎందుకంటే ఆ జిల్లా నేపథ్యంలో మళ్ళీ వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా రేవంత్ రెడ్డి గారు సహకరించుకుంటుంటున్నారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత సలహాదారుడుగా నియామకమయ్యారు. కాబట్టి ఇప్పుడు రాజకీయం అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీనే కాదు. అసలు ఇవన్నీ లేకపోయినా మేము పనిచేయట్లేదు. ఇప్పుడు నేను సెక్రటరీకి పోతున్నా, పంచాయతీరాజు జూనియర్ పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు వాళ్ళు, అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు, వాళ్ళు రమ్మంటున్నారు. వాళ్ళ తరఫున అప్పుడు కొట్లాడినాం, నోటిఫికేషన్ అప్పుడు కొట్లాడినా పంచాయతీ సెక్రటరీలు, ఇది పూర్తిగా శాశ్వతంగా భర్తీ చేయాలని కొట్లాడినా. తర్వాత కొంతమంది ఓపీఎస్ తీసుకుంటున్నంటే తప్పు, అట్లా తీసుకోవద్దు, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీసుకోవద్దు, శాశ్వత పద్ధతిలో తీసుకోవాలని వాళ్ళ గురించి కొట్లాడినా. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది కాబట్టి వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. సీతక్క గారి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళని పాపం 1000 మంది దాకా ఉన్నారు, వీళ్ళని క్రమబద్ధీకరించండి, ఓపీఎస్ నుంచి అవుట్ సోర్సింగ్ నుంచి వీళ్ళని కాంట్రాక్ట్ చేయండి, లేదంటే వీళ్ళకి జీతభత్యాలు పెంచండి అని చెప్పి మాట్లాడడానికి పోతాను. రాజకీయం అంటే ఎమ్మెల్యే ఎంపీ కాదు, మాకు ఇది లేకపోతే నిరుద్యోగం చేసి చాలు నాకు. రోజు యాడికి పోయినా ఎటు పోయినా కాకతీయ, ఉస్మానియా ఎన్ని యూనివర్సిటీలు ఉన్నా అన్ని యూనివర్సిటీలు పోతా, సమస్యలు నా దగ్గరకు వస్తుంటారు, అది సంతోషపడతా అట్లా. నేను ఇప్పుడు నేను పోతాను, నేను చేసిన పోరాటాలు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, ఒక ఎమ్మెల్యే ఎంపీ చేయని కూడా చేసిన. నేను కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు అప్పుడు కొట్లాడాను, ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చినాయి. నేను ఎక్కడికైనా కార్లో పోతుంటే ఆ పెట్రోలింగ్ జీప్లో ఉన్న ఎస్ఐలు వాళ్ళు వచ్చి కార్ క్రాస్ చేసి ఆపి మరి అన్న గుర్తుపెట్టావు నమస్తే అని, నీ వల్ల నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పడంలో నాకు ఎంత సంతోషం అవుతుంది. ఇంక అంతకన్నా సంపద ఉంటుందా చెప్పండి. అట్లా కానిస్టేబుల్, ఎస్ఐలు, తర్వాత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలు ఆ తాళ్ళలోకి పోవాలని ప్రయత్నం చేస్తాను, పోలేకపోతాను. అంత జనం అంత నెట్టుకోవటం, క్రౌడ్, ఆ సెక్యూరిటీ సిబ్బంది లోపల రానివ్వట్లేదు. అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు నన్ను గుర్తుపట్టి, మన అప్పుడు ఉన్న మన ద్వారా మన పోరాటాల ద్వారా ఉద్యోగం వచ్చిన అధికారులు, తర్వాత ఆయన ఒక సబ్ ఇన్స్పెక్టర్ సిఐ Manavatha Roy అన్న నీ వల్లే మాకు రా, వాళ్ళు డిఎస్పీ చెప్పి మానవతారాయ్ని పంపిండని చెప్పి అట్లా లోపలికి పంపిస్తే రాహుల్ గాంధీ గారు నన్ను తో నడిచింది. నాకు రేవంత్ రెడ్డి గారు అప్పుడు లోపల తీసుకొని ఆయనతో నన్ను పరిచయం చేసి మానవతారాయ్ అన్ఎంప్లాయిడ్ లీడర్ అని చెప్పి, హార్డ్ వర్కర్ అని చెప్పి పరిచయం చేసి నడుచుకుని అడుగులు అడుగులు వేసుకుంటూ పోయినాం. అట్లా అట్లా ఆ గుర్తింపు ఉంది, ఆ సంతోషం ఉంది.
అది చాలా అంటే అది సాటిస్ఫాక్షన్ ఇస్తుందా?
ఇప్పుడు సంతోషపడాలి మనం. ఇప్పుడు మనకు ఎంత ప్రాప్తం ఉందో అంతవరకు దక్కుతుంది, మనం అతిగా ఊహించుకున్నాక జరగదు. చూద్దాం, ఇంకా భవిష్యత్తు ఉంది, అప్పుడు అయిపోలేదు కదా.
సరే,
ఇప్పుడు ఈ పోరాటంలో మానవతారాయ్ ఎక్కడ వరకు గమ్యం చేరుతాడో చూద్దాం.
ఓకే.
నా లక్ష్యమైతే ఉన్నది చట్టసభల్లో పోవాలని, అది ఎప్పటికి నెరవేరుద్దో చూద్దాం.
కొంతమందికి తొందరగా రావచ్చు.
మేము కూడా కోరుకుంటున్నాం మీలాంటి వ్యక్తి చట్టసభలో ఉండాలని కోరుకుంటున్నాం ముమ్మాటికి. సరే, ఇందాక మాట్లాడుతున్న సందర్భంలో మీరే కాకతీయ తోరణం అన్నారు, ఆ సందర్భం తీసుకొచ్చారు కదా. ఇప్పుడు రాష్ట్రంలో లొల్లి నడుస్తుందన్న, ఏది చిహ్నం మార్పిడి గురించి వెళ్ళి అవసరమా అన్న మనకి లొల్లిలని?
అంటే అవసరమే.
ఓపెన్గా చెప్పన్నా, అవసరమా?
ఈ తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడింది, ఉద్యమకారుల అవసరమే.
అవసరమా? అవసరమేనా అన్న?
ఎందుకు ఇప్పుడు చెప్పలే మేము అది.
లోగో మార్పిడి అవసరమా?
అవు తప్పేముంది? ఇప్పుడు ఉద్యమకారుల
ఆల్రెడీ టీఎస్ను టీజీ చేసి దాని మీద వందల కోట్లు దుర్వినియోగం చేసినారు.
దుర్వినియోగం ఏం కాదు, తప్పు అది.
ఏం ఉపయోగం అన్న?
మార్చుకునేవాడు మార్చుకుంటాడు, మార్చుకునేవాడు కొత్త బండ్లకి
నేను పాతగా బండి కొన్నా, 3 ఏళ్ళు అవుతుంది నేను బండి కొని, దానికి టీఎస్ ఉన్నది.
నీ ఇష్టం ఉంటే
ఇప్పుడు నేను కొత్త బండి కొనుక్కుంటే దానికి టీజీ అని వస్తుంది, టీజీ వస్తుంది, దానికి నేను మార్పించుకోను ఉండని, దానికి టీఎస్ ఉన్నది.
కొత్త బండిని ఓ టీజీ వస్తుంది, పాత బండికి నీ ఇష్టం ఉంటే మార్పించుకోవచ్చు, లేకుంటే లేదు, నీకు ఇబ్బంది ఏం లేదు, బలవంతమేం లేదు.
ఇప్పుడు నేను కొత్త బండి కొంటే దానికి టీజీ వస్తుంది.
ఓకే, అవును, నేను అసలు నీకు ఒరిగింది కాదు కదా, మన ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేరిందని సంతృప్తి పడాలి.
ఈ మార్పు వల్ల నాకు ఒరిగింది ఏముంది? తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏముంది?
ఎవరు కొట్లాడిండ్రు?
గా పేర్లో ఉందా ఉద్యమకారుల ఆకాంక్ష?
No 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 no, నీకు నేను చెప్తాను ఉద్యమ నేపథ్యం చెప్తా.
ఉద్యమకారుల ఆకాంక్ష
ఆ రోజు ఉద్యమం జరిగేటప్పుడు ఏపీ తీసి మేము యూనివర్సిటీల్లో టీజీ అని మా బళ్ళకు పెట్టుకున్నాం, స్టిక్కర్లు పెట్టుకున్నాం, తెలంగాణను పెట్టుకున్నాం.
తెలంగాణను మీరు పెట్టుకున్నారు, మీరు కత్తిరించి మరీ పెట్టుకోరు.
అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు టీజీగా దాన్ని మారుస్తారనుకున్నాం, ఏపీ తీసేసి టీఎస్ పెట్టారు.
అవును.
అప్పుడు కూడా మేము ప్రశ్నించినాం, చూసుకోండి పాత వీడియోలు కానీ, తప్పు, ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చండి.
మీరు అన్నారు మీ బండికి మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా టీజీ పెట్టుకున్నారు, నేను అది చూసిన, నేను కాదు అన్న.
టీజీ పెట్టుకున్నా, ఇదే బండి టీజీ పెట్టుకుని తిరిగినా
దీనివల్ల మీరు అంటున్నారు కదా ఉద్యమకారులని అమరవీరులని వాళ్ళ ప్రస్తావన తీసుకో, వాళ్ళకి ఏం ఉపయోగం చెప్పు?
ఉపయోగం అని కాదు, గుర్తింపు. మనం దేనికోసం పోరాడినాం, ఈ దేనికోసం మనం ఇస్తూనే ఉన్నాం కదా.
ఏం గుర్తింపు? వాళ్ళకి ఎట్లా గుర్తింపు ఇవ్వాలి? వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే గుర్తింపు అవుతుంది, వాళ్ళకి నెలకి ఇంత పెన్షన్ ఏమి ఇచ్చారన్నా, ఎక్కడ ఇచ్చారు?
ఎందుకు ఇవాళ నేను గ్రూప్ 1 పరీక్ష పెట్టినాము, ఎక్కడన్నా విమర్శ వచ్చిందా?
కేసీఆర్ అన్నారు, మీరు అదే పని చేస్తున్నారు.
ఎక్కడన్నా ఎవడన్నా మాట్లాడినా?
రాలేదా గ్రూప్ 1 పరీక్షలు విమర్శ రాలేదా?
ఎక్కడొచ్చింది? ఎవ్వరు ఏం రాలే.
ఏం రాలేదనుకుంటారా?
ఎక్కడ పేపర్ తీసుకురండి,
తెలంగాణ చారిత్రాత్మక ఉద్యమం ఉన్నదా? మలి దశ తొలి దశ దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఉన్నదా?
తీసుకురండి, అన్నీ ఉన్నాయి, అన్నీ no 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 చెప్పేది ఏమేనండి, అది టీఎస్పిఎస్సి పేపర్, అది అందులో ఏమి ఇవ్వాలో ఈ పేపర్లో ఇవ్వచ్చు, ఇంకో పేపర్లో ఇవ్వచ్చు, దేనికైనా నేను పేపర్ పూర్తి తీసి చూసిన తర్వాత మాట్లాడదాం.
ఇవాళ paper headlines main ఎడిషన్లో వచ్చింది, నేను చూపిస్తాను మీకు.
అసలు ఎక్కడా లేదు. ఇప్పుడు ఎట్లుందంటే పూర్వకాలం ఎవడో పనిలేను డాష్ గాడట పిల్లితలగా కొరికిండట, అట్లుంది. అభ్యర్థులందరూ ప్రశాంతంగా పరీక్ష రాశారు, పారదర్శకంగా పరీక్ష రాశారు, కట్టుదిట్టమైన భద్రతలు, ఎటువంటి లోపాలు లేకుండా బయోమెట్రిక్ వాడు. అప్పుడు మేము ప్రశ్నించినాం, బయోమెట్రిక్ ఎందుకు పెట్టలేదు, ఎందుకు ఆగిపోయింది, 3 సార్లు ఎందుకు వాయిదా పడింది? ఇది 2011లో జరగాల్సింది కదా. ఎంత అక్రమాలు చేయాలని ప్రయత్నాలు చేశారు దీంట్లో. కాబట్టి ఒక పారదర్శకంగా, పటిష్టంగా, దృఢంగా, భద్రంగా పరీక్ష పెట్టి నిరుద్యోగుల మనసు గెలుచుకున్నాడు రేవంత్ రెడ్డి. 100కు 100% నిజం ఇది. మాట్లాడండి, పరీక్ష పేపర్ తీయండి.
అప్పుడు గెలుచుకున్నాడు, ఇప్పుడు నిలుపుకుంటుండా దాన్ని?
మీరు ఇప్పుడు ప్రశ్నాపత్రం తీసుకురండి.
ఇప్పుడు నిలుపుకుంటుండా?
నిన్న రాసిన అభ్యర్థులు నాతో చెప్పారు, సంతోషపడ్డారు. అన్న అంత కటువుగా లేదు, సులువుగా లేదు, అర్థవంతంగా ఉంది, అన్ని అంశాలు ఇందులో.
ఉద్యమానికి సంబంధించిన ప్రశ్నలు
ఉద్యమం ఇప్పుడు అది గ్రూప్ 1 తెలంగాణ అంటే మీరు చూసారా?
ఉద్యమకారులకు
అట్లా కాదు, నేను చూడలేదు.
టీజీ
అట్లా కాదు, మీరు చూసారా? అందులో పేపర్ మొత్తం చూసారా?
పేపర్ మొత్తం అంటే మెయిన్ ఎడిషన్
చూడాలి కదా, తెలంగాణ ఉద్యమ ప్రశ్న ఉన్నదా లేదా అని చూడాలా? చూడాలి కదా.
ఉన్నాయా పేపర్?
అరే ఉన్నది, ఉన్న తెలంగాణ ఉద్యమం గురించి నిన్న ఇంటర్వ్యూ చూడండి, చాలా మంది పిల్లవాళ్ళది రాసిన వాళ్ళ అభ్యర్థులు చూడండి, చెప్పారు తెలంగాణ ఉద్యమం గురించి ఉంది, పొలిటికల్ ఉన్నది, రాజకీయం ఉన్నది, కాంగ్రెస్ పథకాల గురించి ఉన్నది, అన్ని అంశాలు ఉన్నాయి. కానీ ఎవరో చేసిన విమర్శలు పట్టుకొని మీరు అందులో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నంగా ప్రశ్నలు అడిగితే ఎట్లా చెప్పండి? అది తప్పు. ఇది కాదు, పరీక్షలో తప్పులు జరిగినాయా? పరీక్ష పేపర్లో ఏ క్వశ్చన్ రావాలో ఏదో వాళ్ళది నిపుణులది. టీఎస్పీఎస్సీలో వాళ్ళు ఎవరు ప్రశ్నపత్రం తయారు చేస్తారో వాళ్ళు నిర్ణయిస్తారు. ఒకటి తయారు చేయరు, ఒకటి తయారు చేయరు. ఇట్లా లీకులు కాకుండా 4, 5, 10 తయారు చేస్తారు. ఆ 10లోంచి ఒక లాటరీ ద్వారానో ఏదో పద్ధతి ద్వారా తీస్తారు. గతంలో అటు జరగలే కదా. పరీక్ష రాసేటప్పుడు తప్పులే, కోర్టు మెట్లు ఎక్కుడే, పరీక్ష దరఖాస్తులప్పుడు నోటిఫికేషన్ తప్పులే. అట్లా తప్పుల తడగ్గా రాసి ఆ ప్రభుత్వం పడిపోవటానికి కారణమైంది టీఎస్పీఎస్సీ ద్వారా. కాబట్టి ఆ నిరుద్యోగుల జీవితాలతో ఆ చెలగాట ఆడొద్దు అని రేవంత్ రెడ్డి గారు పారదర్శకంగా నిర్వహించారు. అదేవిధంగా 38,000 ఉద్యోగాలు మనం పెట్టిన సరే ఆ ప్రభుత్వం ఇచ్చినే నోటిఫికేషన్, కానీ భర్తీ చేయటం గొప్పతనం. ఇక్కడ 38,000 ఉద్యోగాలు ఏ లొల్లులు లేకుండా, ఏ కోర్టు మెట్లు లేకుండా 38,000 ఉద్యోగాలు భర్తీ అయినా లేవా? గతంలో అట్లా అయిందా? అరే మేము చెప్తే ఇట్లా సమస్య ఉన్నది అని చెప్పడానికి ఎవరి దగ్గర పోవాలా? టీఎస్పీఎస్సీ చెప్తే పట్టించుకోరు, మంత్రులు కలవరు, ముఖ్యమంత్రి దగ్గర పోతే పట్టించుకోరు, ట్విట్టర్లో చేస్తే మమ్మల్ని బ్లాక్ చేశారు. వాళ్ళు చివరికి కోర్టు మెట్లు ఎక్కి ఆగిపోయింది పరిస్థితులు. కాబట్టి ఇప్పుడు 38,000 ఉద్యోగాలు భర్తీ చేసుకున్నాం, ఇది ఒక విజయం. ఎటువంటి తప్పులు లేకుండా పారదర్శకంగా భర్తీ చేసుకున్నాం. గ్రూప్ 1 పరీక్ష పారదర్శకంగా పెట్టుకున్నాం, ఇది ఒక విజయం. కాబట్టి రేపొద్దున టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అయిపోయింది ఆల్రెడీ. చైర్మన్, మెంబర్లు వచ్చారు, ఉన్నతమైన విద్యావంతులు వచ్చారు, అందులో మేధావులు వచ్చారు.
ఇప్పుడు టీజీపీఎస్సీ అయిందేమో.
అదే టీజీపీఎస్సీ, సరే టీఎస్పీఎస్సీ అలవాట్లో పొరపాటు, టీజీపీఎస్సీ అందరూ వచ్చారు. అప్పుడు వాళ్ళు ఆ పని చేసినట్లయితే ఇంత సమస్య వచ్చేది కాదు కదా. మేము మొత్తుకున్నాం, మార్చండి, ప్రక్షాళన చేయండి, చైర్మన్ని మార్చండి, సభ్యుల్ని మార్చండి. టీజీపీఎస్, టీఎస్పీఎస్సీ, అప్పుడు టీఎస్పీఎస్సీ కదా, టీఎస్పీఎస్సీలో తప్పులు ఉన్నాయి అని చెప్పి ఎన్నోసార్లు మొత్తుకున్నా పట్టించుకోలే. కానీ రేవంత్ రెడ్డి గారు రావటం దృష్టి పెట్టారు, టీజీపీఎస్సీగా మార్చారు. ఎవరిని పెట్టారు అందులో? అది చెప్పకూడదు. సభ్యులు అంటే విద్యావేత్తల్ని, అకాడమిక్ సంబంధం ఉన్నటువంటి వాళ్ళని అందులో పెట్టాలా. ఎవరినో సంబంధం లేని వాళ్ళని వెళ్ళి అంటే ఇంటర్ ఇది కింద స్థాయి వాళ్ళు పోయి ఉద్యోగ సంఘాలు గ్రూప్ థర్డ్ ఉద్యోగి పోయి గ్రూప్ 1 ఆఫీసర్ ఇంటర్వ్యూ చేస్తాడా చెప్పండి?
ఆయనకున్న పరిజ్ఞానం ఏంది, ఆయనకున్న పరిజ్ఞానం ఏంది అంటే వాళ్ళ పార్టీ కార్యకర్త అయితే చాలు, ఎవడైనా సరే వాడికి ఎంత రాజ్యాంగబద్ధమైన పదవి ఇవ్వచ్చు. ఇచ్చేటప్పుడు చూసుకోవాలి కదా, ఎవరు అర్హుడు ఎవరు అర్హులు కాదని చూసుకోవాలి కదా. కాబట్టి ఈసారి చూడండి మెంబర్లు వాళ్ళ యొక్క అర్హతలు కానీ ఏదన్నా ఎవరు కూడా విమర్శించడానికి అవకాశం లేదు. కాబట్టి రేపు క్యాలెండర్, ఉద్యోగాల క్యాలెండర్ కూడా ఏర్పాటు చేస్తాం. ఏ నెలలో ఎగ్జామ్, ఏ ఎగ్జామ్ వస్తుంది, ఓకే గ్రూప్ 2 నెక్స్ట్ ఏప్రిల్లో వస్తుంది, నెక్స్ట్ ఏప్రిల్ కల్లా 2 ఖాళీలు ఉన్నా 3 ఖాళీలు ఉన్నా 10 ఖాళీలు ఉన్నా మళ్ళీ అదే ఏప్రిల్ 2వ తారీఖు 3వ తారీఖు అదే ఎగ్జామ్ జరుగుతుంది. అట్లా సమర్థవంతంగా పకడ్బందీగా జరుపుతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం.
ఉద్యోగాల కల్పనలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది అనుకుంటున్నారా?
100% అయింది.
ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో అన్న మాట ఏంటంటే వచ్చిన మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు.
అవును, ఇంకా కాలే కదా, 6 నెలలు కూడా కాలేదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది మొత్తం.
మీకు మిగిలి ఉన్నది ఇంకొక 6 నెలలే.
అవును, నేను చెప్తున్నా కదా, పంచాయతీ ఎలక్షన్ లోపే మొత్తం కూడా నోటిఫై చేస్తారు, అన్నీ జరుగుతున్నాయి,
2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, ఆ పాసిబిలిటీ అది
చేస్తాం, ఎందుకు లేవు, ఉన్నాయి. దాన్ని ఎట్లా చేయాలో దాన్ని ఆ విధంగా చేస్తాం. అవుట్ సోర్స్ మొత్తంగా 9.5 లక్షల ఉద్యోగాలు, ఏది హోమ్ గార్డ్ నుంచి అంగన్వాడీ లెక్క పెడితే 9.5.
అవును.
ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు మా అంటే 3.5 లక్షల మందే ఉన్నారు ఇప్పుడు. మిగతా 3.5 లక్షల మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లో ఉన్నారు. కాబట్టి వాటిని ఏ విధంగా చేయాలి, ఉద్యోగ కల్పన చేయాలి. ఖాళీలు ఎన్ని ఇప్పుడు టీచర్ ఉద్యోగాలు 13,000 ఉన్నాయి, ఇంకో 13,000, ఇట్లా మొత్తం మీరు అన్న ఏ అయితే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయో తప్పకుండా పదవీ విరమణ చేస్తున్నారు చాలామంది, నెల నెల చాలామంది చేస్తున్నారు.
ఈ 1 ఇయర్ లోపు అయితే
ఈ 2 నెలలు 3 నెలలకు దాదాపు ఖాళీ అయితే మేము అన్న లక్ష్యం తప్పకుండా నెరవేరుస్తాం, 2 లక్షల ఉద్యోగాలు నెరవేరుస్తాం. ఎవరండి కాంగ్రెస్ పార్టీని ఈ దేశానికి
మీరు ఇప్పుడు ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు, తర్వాత ఒకవేళ చేయకపోతే నేను తిప్పి వీడియో వేసి మరీ ఇంటర్వ్యూ తీసుకుంటాను మిమ్మల్ని.
పెట్టండి, నో ప్రాబ్లం. ఎందుకంటే నమ్మకం కాంగ్రెస్ మీద. ఎందుకంటే 20 లక్షల ఇల్లు పంచినాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిన ఏ ప్రభుత్వం కట్టింది? 20 లక్షల ఎకరాలు పంచినాం, మన పోడు భూములకు హక్కుల పత్రాలు ఇచ్చినాం, 10 లక్షల ఎకరాలకు ఇచ్చినాం. ఎవరిచ్చారు? కేసీఆర్ ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్ కట్టిండా? తిప్పి కొడితే 2,50,000 కడతానని చెప్పి 1.5 లక్షలు కూడా కట్టలేదు. మరి మేము 20 లక్షలు కల్లా ఇందిరమ్మ ఇల్లు కనపడతాయి. అరే అడిగినాం, ఇందిరమ్మ ఇల్లు ఉన్న చోట మీరు ఓట్లు అడగండి అన్నాం. మేము డబుల్ బెడ్రూమ్ ఉన్న చోట మేము అడగమన్నాం. మరి ఆ సవాళ్ళను స్వీకరించలేదు. మళ్ళీ ఇప్పుడు 4.5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టబోతున్నాం. అంటే నియోజకవర్గానికి సరాసరి 3,000 ఇల్లు కడతాం. మళ్ళీ తదుపరి ఇంకో అవకాశం వస్తే ఇంకో 4.5 లక్షలు కడతాం. అట్లా ఇల్లు కట్టేది మేమే, మనుషులకు అవకాశాలు ఇచ్చేది మేమే. 1951లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెట్టింది మేమే. ఓబీసీలకు 27% రిజర్వేషన్లు ఇచ్చింది 94లో పివి నరసింహరావు గారు. ఎవరిచ్చారు? బీజేపీ వాళ్ళు ఇచ్చారు. ఎవడిచ్చాడు చెప్పండి? 2006 సంవత్సరంలో ఓబీసీలకు ఉన్నత విద్యా సంస్థలు, కేంద్రీయ సంబంధించిన విద్యా సంస్థలు అప్పటిదాకా రిజర్వేషన్ లేవు, బీసీలకు ప్రవేశమే లేదు. పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి ఓబీసీలు పోతున్నారు ఐఐటీలు వాటిల్లో వీటిల్లో కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో. ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీ. లంబాడీలని ఎస్టీ జాబితాలో చేర్చింది ఎవరు? వాళ్ళ యొక్క ఆదివాసీలతో సరి సమానంగా ఉంది వీళ్ళ జీవన పరిస్థితులు అని.